Tanuja రోజు రోజుకి లో అవుతున్నట్టు అనిపిస్తుంది, డల్ గా కనిపిస్తుంది, ఎందుకంటారు?
అదే tanuja నిజంగా చాలా బాధపడుతుంది, నాకు బాధ వేస్తుంది.
పవన్ వెనకరమ్మా.
ఎందుకంటే ఇన్ని రోజులు tanuja ఫైర్తో ఎమోషనల్ జనాలందరితో ఉంది, అబ్బాయిల మనసులు దోచేసుకుంది. అలాంటి tanuja ఎందుకు డల్ అయిపోయిందో ఒక మిర్రర్ దగ్గరికి వెళ్ళి తను తను బాధపడుతూ ఎమోషనల్ అయిపోయింది కదా, అది మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఏమో ఫైనల్ వచ్చేంత వరకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఇమానియలను తినున్నాడు కదా
సుమన్ శెట్టి
సుమన్ శెట్టి, వీళ్ళిద్దరి మీద ఎక్కువ జనాలు మొత్తం చూపిస్తున్నారు. అట్లా ఏం కాదన్న, కొంచెం ఆడపిల్లలకు కూడా సపోర్ట్ చేయండి, తను కూడా గేమ్ ఆడుతుంది కదా.
emmanuel సపోర్ట్ చేస్తాను కదా అందరికి. హిమాలయ
emmanuel సపోర్ట్ చేయట్లా, తన గొప్పతనం నిరూపించడానికి కామెడీ చేస్తున్నాడు.
ఇప్పుడు నాగార్జున గారు మాధురి గారిని సపోర్ట్ చేస్తున్నారు కదా, అమ్మాయిలనే కదా, మా మాధురి గారిని సపోర్ట్ చేస్తున్నారు కదా.
ఎందుకని
నాగార్జున గారు గ్రేట్ జాబ్ మాధురి అని చెప్పారు కదా.
మాధురి అక్కకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దానికి కొన్ని లెక్కలు ఉంటాయి, కొన్ని తింటే కాబట్టి సపోర్ట్ చేయాలి అంతే. ఇన్ని రోజులు బిగ్ బాస్ ప్రతి ఆడపిల్ల కానీ మగపిల్ల అందరికీ ఏం చేసినా సరే చూపిస్తారు, రూమ్ లో పిలిచి నువ్వు ఇది మిస్టేక్ చేసావు, ఇది మాట్లాడని చూపిస్తారు. మాధురి అక్క ఎందుకు చెప్పట్లా? కొన్ని లెక్కలు ఉంటాయి, కొన్ని ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఉంటారు కాబట్టి ఇంకా అంతే.
నీకు మాధురి గారి బిహేవియర్ ఎలా నచ్చింది?
ఇంకా నాకు నచ్చిందన్న, ఆమె బయట ఉన్న పులి బిగ్ బాస్ వచ్చిన పులి, ఆమెను మాత్రం ఎలిమినేట్ చేసే సంగతే చెప్తున్నాగా.
పులి కానీ
ఫైనల్
అంటే ఇప్పుడు ఆమెకి కప్పు ఇచ్చేస్తారంటారా?
పక్క బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు ఫీల్ అవుతారు కదా.
కప్పు రాకపోయినా ఫైనల్ వరకు తీసుకొస్తారన్న. ఎవరు ఎవరు
నాగార్జున ముందు ఎందుకు ఇలాగ మాట్లాడింది? బయట ఉన్న పులి అన్నావు.
పిల్లలాగా ఎందుకు మాట్లాడదు? ఒక చెప్తున్నా, పులి సింహం 2 అడుగులు
అంటే సింహం ఉరికేటప్పుడు 2 అడుగులు వెనకేసింది కదా అని చెప్తారా?
అవకాశం అదా? కాదు మా యా
వెనకేసిన ముందు మాత్రం గెలిపే ఉంటది.
వచ్చేసింది తాతయ్య.
ఇది కంపల్సరీ ఉంటది, ఎనీ టైం ఇది పాటిస్తుంటది కాబట్టి జనాలందరూ సపోర్ట్ ఉంటారు ఆమెకి.
కాదు మళ్ళా
నెక్స్ట్ వీక్ మాధురి ఎలిమినేట్ అయిపోతారు, నువ్వేమంటావు మరి?
ఓకేనా?
సో మనం చూసుకున్నట్లయితే emmanuel అయితే కప్ కొడతాడు అని అందరు అంటున్నారు. ఈ మధ్య చూసుకున్నట్లయితే సుమన్ శెట్టి కూడా బాగా గేమ్ ఆడుతున్నాడు. ఇంతకీ ఫైనల్ గా ఎవరు కప్ కొడతారని మీరు అనుకుంటున్నారు?
వచ్చా ఓకే ఓకే.
వెనక్కి రామ్మా.
జగన్
కాదు జగన్ రావాలనుకున్నావు బిగ్ బాస్లోకి?
జగన్
కాదు కాదు.
ఇప్పుడు emmanuel కూడా కొంచెం బెటరే, బాగానే ఆడుతున్నాడు. తనకు బిగ్ బాస్ న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఓకే బెటర్. సుమన్ శెట్టి అంటే ఇప్పుడు మంచిగా కెప్టెన్ అయ్యాడు కాబట్టి ఏమో లాస్ట్ వరకు కూడా తీసుకురావచ్చు ఏమో.
ఆమె లైవ్ నాదే నాదే
కానీ జనాలు ఏ క్షణం ఎట్లా మారిపోతారు మాత్రం ఎవరికి తెలియదు. ఒకవేళ ఫైనల్కి వస్తే tanuja అక్కను emmanuel ఎవరు వచ్చినా బెస్ట్.
వైల్డ్ కార్డ్స్ వచ్చాక హౌస్ లో ఎలాంటి వాతావరణం నెలకొంటుంది? ఫ్యూచర్ లో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలాంటి గేమ్స్ స్ట్రాటజీలతో వైల్డ్ కార్డ్స్
ఆపేద్దామంట, మనకి యూజ్ అవ్వదంట.
ఓకే డన్.
అనేవి ఫైర్ గా ఆడతారు అనుకుంటున్నారు?
అయితే నా ఫోన్లో పర్సనల్గా క్వశ్చన్లు అడుగుతాను.
అసలు ఇది ఒకటి అర్థం కావట్లేదు, ఉన్న వాళ్ళతోనే తట్టుకోలేసి వస్తుంటే లేని వాళ్ళందరినీ తీసుకుని వస్తున్నారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఉన్న వాళ్ళని గోల గోల అంత టెన్షన్లో అది ఇది అని గొడవ పెట్టుకుంటున్నారు, మళ్ళీ లేని వాళ్ళని తీసుకొచ్చి ఏదో టెన్షన్ జనాల్ని అంటే పిచ్చి గొర్రెల మందిని వేసేయడానికి పిచ్చోళ్ళలాగా ఏదో తీసుకొస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు.
లేదు బ్రో దాంట్లో
తిని ఎవరు ఉందిగా సంజనానా రీతువా? రీతు కాదు, తన పోయింది కదా
ఇదైతే ఏం కాదు.
ఆయిషా, ఓకే, శ్రీజ.
శ్రీజ.
అయ్యా ఓమ్మా అయిపోదా?
అయితే ఇది పెట్టేసిన వీడియో తీస్తే ఏం కాదు.
అయిపోదా?
అయిపోతుంది, టైం పడుతుంది ఆగు. శ్రీజ పోయింది కదా, మళ్ళీ వస్తుంది వస్తుంది రీఎంట్రీ అని చెప్పారు, ఏది రాలేదే.
ఇది జస్ట్ దాని మామూలుగా ఇది ఎవరిదో తెలియదు మనకి.
ఇక్కడ
సరే కాదు.
మనం చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే bharani అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. bharani elimination ఫేరా అన్ఫేరా?
bro, దీంట్లో రికార్డింగ్ అవ్వట్లేదు, జస్ట్ నార్మల్గా పెడుతున్నా.
ఫేరే.
ఎందుకు?
ఎందుకంటే జనాలు అది నిర్ణయం అమ్మ, మనం ఏం చెప్పలేం. ఇప్పుడు శ్రీజ వరకు ఫైనల్కి వచ్చింది అన్నారు, ఆమె బాగా ఆడుతుంది, ఆమె గొంతు బాగుంది, అందరి మీద ఫైర్ అవుతుంది, ఫైనల్ దాకా వచ్చింది అన్నారు, రాలేదు. అంతే. ఎవరు జనాలు ఎట్లా, ఇప్పుడు నీకు నచ్చింది నాకు నచ్చదు, జనాలకి అంతే, ఒకరు నచ్చిన వాళ్ళు ఒకరు నచ్చరు కాబట్టి కొంతమంది డ్రెస్సులు చూసో, కొంతమంది ఆమె చేసే డాన్సులు చూసో, ఉన్న కమెడీని బట్టి సపోర్ట్ చేస్తారు కాబట్టి అంతే.
అయిపోయింది.
సో మనం చూసుకున్నట్లయితే bharani కేవలం బాండింగ్స్ పెట్టుకోవడం వల్లనే ఎలిమినేట్ అయ్యాడని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
ఏ బాండింగ్, ఏం బాండింగ్ పెట్టుకున్నాం? rithu chowdary పవన్ kalyan బాండింగ్ ఉందా ఏమన్నా? నాకు అర్థం కాదు. ఆయన ఏం చేశాడని తప్పు చేశాడు బాండింగ్ బాండింగ్ అంటున్నారు. జనాలు నిర్ణయం వల్ల పోయాడు. బాండింగ్ ఎటువంటి బాండింగ్ లేదు. ఏదైనా జస్ట్ ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడితే ఏదో ఇంకా పులిహార ఉన్నట్టు చేస్తున్నారు. ఈ పార్కులో ఇంతమంది ఉన్నారు, వాళ్ళు కలపండి. బిగ్ బాస్ లో అంత మంచిగా ఉండి ఫాదర్ ఫాదర్ అని చెప్పినా కూడా వాళ్ళకి ఎందుకు రిలేషన్ చేస్తున్నారో అర్థం.
రిలేషన్ కాదండి, అంటే కూతురు నాన్న బాండింగ్ ఉండడం వల్లనే వెళ్ళారని చెప్పేసి చెప్తున్నారు. అంటే వేరే వల్గర్ బాండింగ్ ఏం కాదు, ఈ బాండింగ్తోనే వెళ్ళాడంటున్నారు.
చెప్పు తీసుకున్నా కొట్టాలి నాన్న. ఆ ఫాదర్ కూతురు బాండింగ్ కూడా తప్పేనన్నా.
తప్పని కాదండి, గేమ్ మీద పెట్టాల్సిన ఫోకస్ బాండింగ్ మీద పెట్టారని చెప్తున్నారు మరి జనాలు.
బాండింగ్ ఉన్నా గేమ్ గేమే, ఇది ఇదే, ఓకేనా? ఎంత ఉన్నా సరే గేమ్ పరంగా.
<laughs>